అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profitmaster. ఇవాళ 2 జనవరి థర్స్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. మనకి 100 డేస్ మెంటార్షిప్ కార్యక్రమం జనవరి 6వ తారీఖున ప్రారంభం కాబోతోంది. ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి, సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ కావాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయుక్తమయ్యే ప్రోగ్రామ్ ఇది. సో టెక్నికల్గా ఎక్కడ ఎంట్రీ తీసుకోవాలి, ఎక్కడ ఎగ్జిట్ తీసుకోవాలన్న అంశాలతో పాటు trading futures and options, futures and ఆప్షన్స్లో basics, advance strategies, అలాగే మన పోర్ట్ఫోలియో హెడ్జ్ చేసుకునే మెకానిజం, ఒకవేళ ఇన్వెస్టర్స్ అయితే ఇక్కడ స్టాక్ పికింగ్ స్కిల్స్ కానీ, లేకపోతే ట్రేడ్ ప్లానింగ్ కానీ, ట్రేడ్ జర్నల్స్ ఎలా తయారు చేసుకోవాలి, so moving averages, key levels, ఇలా చాలా అంశాలు 4 నెలల పాటు మీరు క్షుణ్ణంగా నేర్చుకుంటారు. అదొకటి. ప్లస్ ఇన్వెస్టర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే సో మనం మన దగ్గర పొజిషన్స్ ఉంటే ఆ పొజిషన్స్ హెడ్జ్ చేసుకుని మనం ఎలా ట్రేడ్ చేసుకోవచ్చు, లేదా ఎంట్రీ మనం తీసుకుంటాం, ఎగ్జిట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఎగ్జిట్ ఎక్కడ తీసుకోవాలి, ఏ పారామీటర్స్ ఆధారంగా మనం ఎగ్జిట్ తీసుకోవాలి, మళ్ళీ ఒకే స్టాక్లో మళ్ళీ ఎక్కడ ఎంట్రీ తీసుకుని ఎగ్జిట్ అవ్వాలి, యాక్టివ్ ట్రేడర్గా ఎలా ఉండాలి, ఇలా అంశాలన్నీ కూడా మీరు నేర్చుకుంటారు. దాదాపు ఇప్పటికే 800 మంది స్టూడెంట్స్ వరకు ఈ కార్యక్రమంలో బెనిఫిట్ పొందారు. మీరు కూడా ఈ కార్యక్రమం ద్వారా ఎంతో బెనిఫిట్ పొందుతారని ఆశిస్తున్నాను. ఇంకా ఇంటర్నేషనల్ మార్కెట్స్ పరంగా మనం చూస్తే హాంకాంగ్, షాంఘై రెండు బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. 0.5% నుంచి 1.5% వరకు నష్టాలతో ట్రేడ్ కావడం మనం చూస్తున్నాం. But most of the markets అని కూడా ఇంకా స్టిల్ ఇంకా న్యూ ఇయర్ దీనిలోనే ఉన్నాయి. న్యూ ఇయర్ మొమెంటం ఇంకా వాటిలో కొనసాగుతూనే ఉంది. అండ్ ఆయిల్ మనకు గోల్డ్ చూస్తే 2645 దేశీయంగా గోల్డ్లో చాలా స్ట్రాంగ్ జంప్, ఎందుకంటే రూపీ బలహీనత కొనసాగుతూనే ఉంది. ఆయిల్ $75 దగ్గర వరకు ట్రేడ్ కావడం చూస్తున్నాం. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. అండ్ వరుసగా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ సెల్లింగ్కే దిగుతున్నారు. 12వ straight session foreign portfolio investors నిన్న విక్రయించారు. నిన్న కూడా almost 1782 worth of crores worth of stocks విక్రయించగా domestic institutional investors దాదాపు 1700 క్రోర్స్ వర్త్ ఆఫ్ స్టాక్స్ని వాళ్ళు బై చేయడం చూసాం. ఇవి కాకుండా స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా ఒకసారి చూసే ముందు రూపీ 85 రూపాయలు 65 పైసల స్థాయికి దిగి వచ్చింది. రికార్డ్ స్థాయిలో వీక్ అవుతూనే ఉంది when compared with dollar. NMDC iron ore sales 3.91 million టన్నులుగా ఉంది. డిసెంబర్ నెలలో దాదాపు 6.7% మేర క్షీణత నమోదైంది when compared with last year. Tata Motors commercial vehicle sales 1% దాకా క్షీణించాయి when compared with last year. Domestic sales 1% వరకు పెరిగింది. CSB Catholic Syrian Bank advances దాదాపు 26% మేర పెరగడం చూసాం when compared with last year. Maruti Suzuki total production volume 30% మేర పెరిగింది. సౌత్ ఇండియన్ బ్యాంక్ అడ్వాన్సెస్ 12% మేర పెరిగాయి. బ్యాంక్స్ అంతా కూడా ఇప్పుడు ఈ ఇచ్చే ఫస్ట్ ఫస్ట్ 1 or 2 డేస్లో సియామ్ నుంచి ఆటోమొబైల్ డేటా వస్తుంది. బ్యాంక్ నుంచి అడ్వాన్సెస్ ఎంత ఇచ్చారంటే ఎంత బిజినెస్ వాళ్ళు చేశారు, వ్యాపారం ఎంత చేశారని బట్టి ఒక డేటా ఇస్తారు. సో దాన్ని బట్టి మేబీ వాళ్ళ ప్రాఫిట్స్ ఒక అంచనా వేసేందుకు అవకాశం ఉంటుంది. Sandur Manganese, the company received approval for enhancement of permissible annual production limit of iron ore. అదొకటి. RailTelకి 78 కోట్ల రూపాయల మేర ఆర్డర్ వచ్చింది భారత్ కోకింగ్ కోల్ నుంచి. ఎన్టీపీసీ పవర్ జనరేషన్ దాదాపు 4% మేర వృద్ధి నమోదైంది. డీసీఎక్స్ సిస్టమ్స్ దాదాపు 20 కోట్ల రూపాయలతో పర్చేజ్ ఆర్డర్ ఒకటి received, export purchase order worth of almost 20 crores వాళ్ళ కస్టమర్ నుంచి. మెజగాన్ డాక్, ఓకే, అది Vishnu Prakash పుంగిలియాకి letter of intent for elevation work of academic blocks of fintech digital institute. దాదాపు ఇది 31 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్ట్ ఇది. సో ఇది ఫస్ట్ పేజ్లో Stocks in News పరంగా. సో మెజారిటీ అంతా ఇదే ఉంది. ఇది కూడా ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో నిన్న వచ్చిన GST numbers అనేవి మేబీ మార్కెట్స్కి కొద్దిగా చిన్నపాటి బలహీనత, జోల్ట్ లాంటివి. ఎందుకంటే when compared with last year డిసెంబర్తో పోలిస్తే 7.3% మేర వృద్ధి నమోదైంది. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి డిసెంబర్ నెలలో 1,64,882 కోట్ల రూపాయల మేర GST కలెక్షన్స్ వస్తే అది ఇప్పుడు 1,76,857 కోట్ల రూపాయలుగా వచ్చింది ఈ డిసెంబర్ నెలలో. కాకపోతే మనకి నవంబర్ నెలలో, ఈ ఏడాది నవంబర్ నెలలో 1,82,269 కోట్ల రూపాయల మేర GST వసూళ్లు వస్తే అది ఇప్పుడు 1,76,857 కోట్ల రూపాయల కంటే నవంబర్ నెలతో పోలిస్తే, ఈ నవంబర్ నెలతో పోలిస్తే డిసెంబర్ నెలలో GST tax కలెక్షన్స్ తగ్గాయి. అంటే 1,82,000 కోట్ల రూపాయలు వచ్చిన తర్వాత ఇంకా అంతకంటే పెరుగుతూ వస్తుందేమో అనుకుంటే అందుకు భిన్నంగా కొద్దిగా తగ్గింది. కాకపోతే నవంబర్ నెలలో మనకి మేజర్గా దసరా, దీపావళి మేజర్ ఫెస్టివల్ సీజన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మేబీ దాని ఎఫెక్ట్ కొద్ది గొప్ప ఉండిండవచ్చు. బట్ స్టిల్ ఇంకా అయితే హోప్ అయితే ఉంది. Expert see pickup in March quarter. ఓవరాల్గా ఈ క్వార్టర్లో కలెక్షన్స్ అనేవి వృద్ధి చెందవచ్చు అనేది ఒక అంచనా. బట్ ఈ యొక్క నెగిటివ్నెస్ ఆధారంగా లేకుంటే ఈ యొక్క దీని ఆధారంగానే మనం GST కలెక్షన్స్ తగ్గాయి అంటే ఓవరాల్గా గ్రోత్ హ్యామర్ అవుతుంది అన్న ఒక అంచనాకు రాలేం. కానీ బట్ ఇది ఒక వన్ ఆఫ్ the సంకేతంగా ఇప్పుడు యాజ్ ఆఫ్ నో అయితే చూడాలి. FPIs bow to IPO allure but walk out of secondary market. దాదాపుగా సెకండరీ మార్కెట్స్ నుంచి వెళ్ళి ఐపీఓలు, ఎందుకంటే ఈ మధ్య కళ్ళు మూసుకొని ఏ ఐపీఓలు పెట్టినా డబ్బులు వచ్చేస్తున్నాయి. 20, 30, 50% వరకు ఐపీఓలు రిటర్న్స్ అయితే రావడం చూస్తాం. దీంతో సెకండరీ మార్కెట్ నుంచి వాళ్ళు కూడా ప్రైమరీ మార్కెట్లోకి వెళ్ళి అక్కడ డబ్బులు కుమ్మరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. Small town sales join the big league. Two tier మార్కెట్స్లో చిన్న చిన్న నగరాలు, పట్టణాల్లో కూడా కన్జంప్షన్ ప్యాటర్న్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా మారుతున్నాయి అనేది ఈ స్టోరీ సారాంశం. వొడాఫోన్ ఐడియా మార్చి నాటికి 5Gతో సిద్ధమయ్యి సో ఇతర టెలికాం కంపెనీస్కి గట్టి పోటీ ఇచ్చే విధంగా తనను తాను సమాయత్తం చేసుకుంటుంది అనేది ఒక వార్త. సో ఇది ఫస్ట్ పేజీలో అంతా కూడా. And a 10% decline and yet India's more expensive than EM peers. Emerging మార్కెట్స్తో still ఇంకా ఇండియా ఎక్స్పెన్సివ్గానే ఉంది, 10% మేర కరెక్షన్ అయినప్పటికీ కూడా అనేది ఓవరాల్గా స్టోరీ సారాంశం. పీఈ రేషియో, ట్రైలింగ్ పీఈ దాదాపు 22.66 దగ్గర పీఈ ఉంటే ఇతర ఎమర్జింగ్ మార్కెట్స్లో బ్రెజిల్ 7.5 శాతానికి, చైనా 12 పీఈకి, హాంకాంగ్ 10 పీఈకి దొరుకుతోంది. నిఫ్టీ అండ్ సెన్సెక్స్ రెండు 21, 22 పీఈ దగ్గర కోట్ అవుతుంటే మిగిలిన అవన్నీ కూడా తక్కువ పీఈతో దొరుకుతున్నాయి అనేది కూడా ఒక అప్డేట్. అండ్ డెవలప్డ్ మార్కెట్స్ కింద మనం చూడాలంటే ఎమర్జింగ్ మార్కెట్స్లో మనతో మనం పోటీ పడలేము, పోల్చుకోలేము. బట్ ఈ మార్కెట్స్ పరంగా చూస్తే so Nasdaq 25%, Dow Jones 25%, France 15%, Japan almost 20%. So వీటితో పోలిస్తే ఇన్ లైన్, బట్ స్టిల్ ఇంకా ఎక్సెప్ట్ అమెరికన్ మార్కెట్స్ మిగిలిన మార్కెట్స్తో పోలిస్తే మనం కొద్దిగా డీసెంట్ వాల్యుయేషన్స్ ఉన్నట్టే లెక్క. అంటిల్ అన్లెస్ ఇప్పుడు GST numbers కానీ, direct tax collections, indirect tax collections, GDP ఇవన్నీ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటే సో ఈ పీఈ రేషియో అనేది పెద్దగా మనం వరీ కావాల్సిన ఫ్యాక్టర్ అయితే కాదు యాజ్ ఆఫ్ నో పరంగా చూస్తే. కొన్ని సెక్టార్స్ పరంగా చూస్తే 10 ఇయర్ యావరేజ్ పీఈ ఐటీకి 23 పీఈ ఉండేది, ఇప్పుడు 34 పీఈ దగ్గర ట్రేడ్ అవుతుంది. మెటల్స్ 16 పీఈ ఉండేది, ఇప్పుడు 20 పీఈ దగ్గర కోట్ అవుతుంది. Nifty realty 122 PE average 10 years PE ఉంటే అది ఇప్పుడు 54 పీఈ దగ్గర ట్రేడ్ అవుతుంది. అంటే గతంతో పోలిస్తే కొద్దిగా ఏమన్నా అవకాశం ఉన్నది. ఫైనాన్షియల్ సర్వీసెస్ 10 ఇయర్ PE 24 ఉండేది, ఇప్పుడు 16 పీఈ దగ్గర దొరుకుతుంది. అంటే ఇది కొద్దిగా అట్రాక్టివ్గా ఇంకా ఉంది అని అనుకోవచ్చు. నిఫ్టీ ఆటో 55 పీఈ దగ్గర 10 ఇయర్ యావరేజ్ ఉంటే ఇప్పుడు 22 పీఈ దగ్గర అవైలబుల్లో ఉంది. సో ఇలాంటి ఫ్యాక్టర్స్ ఆధారంగా చేసుకుని మేము ఈ సెక్టార్ సెలెక్షన్ కూడా కొద్దిగా చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. Volatile times, don't let profits fool you, track margins too. ఇక్కడ 100 రూపాయలు కంపెనీ రెవెన్యూ చేస్తుందంటే అందులో కొన్ని కంపెనీస్ 2 రూపాయలు ప్రాఫిట్ చేస్తాయి, కొన్ని కంపెనీస్ 3 రూపాయలు ప్రాఫిట్ చేస్తాయి, కొన్ని కంపెనీలు 50 రూపాయలు ప్రాఫిట్ చేస్తాయి. ఎప్పుడన్నా మనం చూడాల్సింది ఎబిటా మార్జిన్స్. మార్జిన్స్ ఎంత గొప్పగా కంపెనీస్ చేయగలుగుతున్నాయి అనేది కూడా one of the major factors, parameters చూస్తాం. ఇప్పుడు ఎఫ్ఎంసీజీ కంపెనీస్ ఉన్నాయి, డిమార్ట్ లాంటివి ఉన్నాయి, 3%, 4% మాత్రమే వాళ్ళకు ప్రాఫిట్స్ ఉంటాయి, మార్జిన్స్ ఉంటాయి. అంటే మార్జిన్స్ ఎక్కువ వాళ్ళు చేయలేరు. కొన్ని స్పెషలైజ్డ్ సంస్థలు ఉన్నాయి, స్పెషలైజ్డ్ కెమికల్స్ లాంటి బిజినెస్లు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా 30, 40, 50% మార్జిన్స్ చేసే అవకాశం ఉంటుంది. సో మంచి బిజినెస్లో ఉండాలి, ఎంట్రీ బ్యారియర్స్ వాటికి ఎక్కువ ఉండాలి, మార్జిన్స్ ఎక్కువ ఉండాలి వాటికి. ఇలాంటి వాటిని మనం కంపెనీస్ చూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు వేదాంత ఉంది, 24% margins, EBITDA margins. Bharti Airtel 52, ఇది వన్ ఆఫ్ ఇట్స్ టైం అనుకోండి, అంటే ప్రతిసారి ఇంతే ఉండకపోవచ్చు. ఆస్టర్ డిఎం హాస్పిటల్స్లో ఉన్నది, దీనికి 16% మార్జిన్. అదాని విల్మర్, ఎందుకంటే ఎఫ్ఎంసీజీ కంపెనీస్కి చాలా థిన్, వెరీ థిన్ మార్జిన్స్తో వాళ్ళు వర్క్ చేస్తారు, ఎందుకంటే వాల్యూమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి 2% margins. Ashoka Buildcon 23% margins, Voltas 3% margins. Zomato ఇది కూడా మార్జిన్గా చెప్పలేము, ఈసారి వచ్చిన రిజల్ట్స్ ఆధారంగా 1% అట్లీస్ట్ ఆ మార్జిన్ అన్న కనిపిస్తుంది. Texmaco Rail 8%, Dilip Buildcon 12% margins work చేస్తున్నాయి. సో మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు స్టాక్ సెలెక్షన్లో మార్జిన్స్కి కూడా ఒక వన్ ఆఫ్ the weightage ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అనేది కూడా ఒక అప్డేట్ సారాంశం. Railways earnings rise 4%, capex 2% in 9 months. So ఓవరాల్గా ఈ ఏడాది ఇప్పటివరకు అర్నింగ్స్ 4% మేర పెరిగాయి. క్యాపెక్స్ అంటే వాళ్ళ విస్తరణ కోసం ఇంకొక 2% మేర జంప్ అయితే కనిపించింది. దాదాపు 100 కిలోమీటర్ల రోడ్డు ఉంటే, 100 కిలోమీటర్ ట్రాక్ ఉంటే అందులో 20 కిలోమీటర్ ట్రాక్ ఇప్పుడు 130 కిలోమీటర్ల వేగాన్ని అందుకోగల సామర్థ్యాన్ని మన భారతీయ రైల్వే శాఖ ఈ ప్రభుత్వంలో చాలా పటిష్టంగా నిర్వహించగలిగింది, నిర్వహిస్తోంది. అట్లీస్ట్ ఇదే మొమెంటం, ఇదే మినిస్ట్రీ, ఇదే చిత్తశుద్ధి ఇదే ఉంటే ఇంకొక అట్లీస్ట్ 5-10 సంవత్సరాలు మనకు ఊహించనంత గ్రోత్ రైల్వేస్లో ఇంకా ఉంది. ఆ విషయం మనం దృష్టిలో పెట్టుకోవాలి. సో రైల్వేకి ఇంకా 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 అసలు మనం ఊహించినంత గ్రోత్ రైల్వేలో ఉంది. దాన్ని మనం ఎందుకంటే ఇతర దేశాలు చూసి వచ్చిన తర్వాత పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్ కూడా అది. ప్యాసింజర్ వెహికల్ సేల్స్ కొత్త రికార్డ్ స్థాయిలో నమోదైంది అనేది కూడా సారాంశం. అండ్ గోల్డ్ స్టిల్ ఇంకా పొటెన్షియల్ ఉంది. ఈ ఏడాది ఇప్పటివరకు because of rupee weakness వల్ల మనం 26% మేర గోల్డ్ 24లో రిటర్న్స్ ఇస్తే 23లో దాదాపు 14%, 22లో 12% మేర గోల్డ్ రిటర్న్స్ ఇచ్చింది. స్టిల్ ఇంకా 2025లో కూడా ఇదే మొమెంటం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది 25లో కూడా. సో అందువల్ల at least some of the portion మీరు గోల్డ్లో కూడా ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో నెట్ GST mop up already చూసాం, వెహికల్ సేల్స్ చూసాము, కొత్త ప్రాజెక్ట్స్ డిసెంబర్ క్వార్టర్లో 20% మేర తగ్గాయి అనేది కూడా ఒక నెగిటివ్ న్యూస్ కానీ చెప్పుకోవాలి. రూపీ వీక్ అవుతుంది. సో ఇలా నెగిటివ్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పటికీ కూడా మార్కెట్ అయితే పాజిటివ్ హోప్తో ఉంది. టీవీఎస్ హోల్డింగ్స్ నిన్న 12% మేర క్షీణించింది. Blue Star all time hit చేసి దాదాపు 5.5% మేర పెరిగింది. పదే పదే అనేక సందర్భాల్లో శేషు గారు దీన్ని 700 నుంచి చెప్తూనే ఉన్నారు చాలా కాన్ఫిడెంట్గా. టిమ్కెన్ రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే 55 రెట్ల అధిక వాల్యూమ్స్తో స్టాక్లో క్షీణత అయితే నిన్న నమోదైంది. And Kaynes Technologies all time hit చేసింది. 6 నెలల కాలంలో దాదాపు 100% దాకా స్టాక్లో జంప్ అయితే కనిపించింది. ITC hotls Jio ఫిన్ లాగా నిఫ్టీలో ఉంటుంది. ఒక 3 డేస్ వాల్యూ అన్లాక్ అయ్యేంత వరకు అయిపోయిన తర్వాత ITC hotls బయటకు వచ్చేస్తుంది. దాదాపు 150 నుంచి 175 రూపాయల మధ్య లిస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నట్టుగా కూడా ఇండస్ట్రీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఎంఎస్సిఐ స్మాల్ క్యాప్ ఇండెక్స్లో ITC hotels join అయ్యే అవకాశం కూడా ఉంది. సో మెజారిటీ స్టిల్ ఇంకా ఇప్పటికి కూడా 15 to 20% మేర అప్సైడ్ పొటెన్షియల్ అటు హోటల్స్కి ఐటీసీ కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయనేది ఓవరాల్గా స్ట్రీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్న అంశం. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఈసారి ఈ సంవత్సరాన్ని ఇయర్ ఆఫ్ రిఫార్మ్స్గా పెట్టారు. Most of the indigenous products అంటే ఇండియాలో తయారయ్యే స్థానిక ప్రోడక్ట్లు, ఇండియన్ టెక్నాలజీని మెజారిటీగా ఉపయోగించుకునే ప్రోడక్ట్స్ మీద ఫోకస్ పెట్టాలి అనేది ప్రభుత్వ ఆలోచన చాలా పటిష్టంగా ఉంది. సో దేశీయ డిఫెన్స్ కంపెనీస్కి మరింత ఊతం ఇచ్చే విధంగా ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయన్నట్టుగా కూడా మనం అనుకోవాలి. తమిళనాడు అదానికి షాక్ ఇచ్చింది. అదాని ఎనర్జీకి గతంలో కేటాయించిన, గతంలో కుదుర్చుకున్న ఒప్పందాన్ని వాళ్ళు రద్దు చేసుకున్నారు. గ్లోబల్ టెండర్ని, వాళ్ళు ఇచ్చే స్మార్ట్ మీటర్స్ని యాజ్ ఆఫ్ నో ప్రాజెక్ట్ ఏదైతే గతంలో అనుకున్నారో ఆ ఒప్పందం రద్దయింది. పవర్ మెక్ నిన్న 5.5% మేర పెరిగింది. అదాని పవర్ నుంచి దాదాపు 300 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చింది. కరూర్ వైశ్య బ్యాంక్ టోటల్ బిజినెస్ ఒక 15% మేర పెరిగినట్టు కూడా వెల్లడించింది. ఇది కూడా వన్ ఆఫ్ the promising బ్యాంక్స్గా చెప్పుకోవచ్చు. Karur Vysya bank, Federal Bank, CSB లాంటివి ప్రైవేట్ స్పేస్లో. సో ఈ ప్రధానమైన వార్తలు. Thank you so much.